అది అసలు ప్రచారం ఎక్కువ, పని తక్కువ అన్నట్లు ఉంది వాళ్ళ పని. 4 సంవత్సరాల కింద రోడ్డుకు పాతింది టీడీపీ వాళ్ళే. ఆ 4 సంవత్సరాల నుంచి కోర్టుకు పోయింది టీడీపీ వాళ్ళే. నిన్న పెరిగింది, బండ్లు పెరిగింది టీడీపీ వాళ్ళే. శుభోదినం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, దొడ్డనగేరి గ్రామం నుంచి నిన్న మా గ్రామం నుంచి కొంతమంది టీడీపీలోకి జాయిన్ అయినారు. వాళ్ళు ఇంతకుముందు 2024 వరకే మా పార్టీలో ఉన్నారు, వైసీపీలో. కూటమి ప్రభుత్వం వచ్చినాక బీజేపీ పార్టీలో చేరినారు. కావాలంటే ఫోటో ఎవిడెన్స్ ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చినాక సంవత్సరంన్నర క్రితమే బీజేపీలోకి పోయినారు. బీజేపీలో నుంచి నిన్న టీడీపీలో చేరినారు. బీజేపీలో నుంచి నిన్న టీడీపీలో చేరినారు. నిన్న చేరుతూ మరి వైసీపీ నుంచి చేరుతామని చెప్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? వాళ్ళు ఇంతకు ముందు అయితే మా పార్టీలో 24 ముందు ఉన్నారు అంతే, ఇప్పుడైతే కాదు. బీజేపీలో నుంచి చేరినారు. ఇంకా ఇంకో విషయం ఏమంటే, రోడ్డుకి బండ్లు పాతినారని చెప్పినారు. 4 సంవత్సరాల కింద రోడ్డుకు పాతింది టీడీపీ వాళ్ళే. ఆ 4 సంవత్సరాల నుంచి కోర్టుకు పోయింది టీడీపీ వాళ్ళే. నిన్న పెరిగింది, బండ్లు పెరిగింది టీడీపీ వాళ్ళే. ఆ బండ్లకి కానీ ఆ రస్తాకి కానీ మా వైసీపీ వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. ఆ 20 కుటుంబాలను ఇబ్బంది పెట్టాలని చేసినారో వాళ్ళు టీడీపీ వాళ్ళు ఏమో మాకు తెలియదు. అసలు ఆ రస్తాకి ఆ బండ్లకి మాకి ఎటువంటి సంబంధం లేదు. ఇంకా అభివృద్ధి అంటారు. అభివృద్ధి మేము చేసినట్టు మేము చేసినాం. సంపు కట్టించినాము, ఓవర్ హెడ్ కట్టే ట్యాంక్ కట్టించినాము, నాడు నేడు కింద కోటి రూపాయలు పెట్టి 12 రూములు కట్టించినాము స్కూల్లో, ఒక 10 లక్షలు సీసీ రోడ్ వేసినాము. ఇప్పుడు వాళ్ళు గవర్నమెంట్ ఉంది, చేయని అభివృద్ధి, మేమేం అడ్డుపడము. వాళ్ళు ఎంత చేస్తారు? నారా లోకేష్ అపాయింట్మెంట్ ఉందంటారు, చంద్రబాబు అపాయింట్మెంట్ ఉందంటారు. ఒక 2 కోట్లు వర్క్ తెచ్చుకొని కోటి రూపాయలు ఇప్పుడు ప్లాస్టింగ్ చేయాలి రూమ్లో, స్కూల్ రూమ్లో వాల్ గాడు కొట్టాలా, స్కూల్ వాల్ గాడు కొట్టాలా, అదంతా కట్ని గ్రామంలో అభివృద్ధి చేయని మేమేమి సహకరిస్తాం, మేము అభివృద్ధికి సహకరిస్తాము. వలన మేము హెల్త్ క్లినిక్ కడుతుంటే హైకోర్టుకు పోయినారు గతంలో, సంపు కడుతుంటే హైకోర్టుకు పోయినారు. మేము ఇంతవరకు చెప్పలేదు. ఈరోజు ఏమంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాము. హైకోర్టు వరకు పోయినారు, హెల్త్ క్లినిక్ కడుతుంటే పోయినారు, సంపు కడుతుంటే హైకోర్టుకు పోయినారు. ఆ రెండుని అధిగమించి కానీ మేము సంపు పూర్తి చేసినాం.
మీరు బండ్లు పాతింది గతంలో తెలుగుదేశం వాళ్ళే అంటే వాళ్ళే పాతించి వాళ్ళే ఇప్పుడు ఈ రకంగా చేశారని భావిస్తారా? మీరు ఏ రకంగా?
ఆ 20 కుటుంబాలని చేర్చుకోవాలనే ఉద్దేశమే వాళ్ళకి ఎన్ని రోజుల నుంచి, కానీ వేరే ఏం లేదు. ఇంకా ఆ 20 కుటుంబాలని ఇబ్బంది పెడితే మా పార్టీలోకి వస్తారని బీజేపీ వాళ్ళు చేస్తారేమో అని చూసినారు వాళ్ళు. బీజేపీలోకి పోవడం కూడా బండ్లు పెరికిస్తారని పోవడం. వాళ్ళు నిన్న ప్రెస్ మీట్ లో కూడా చెప్పినారు, ఎమ్మెల్యే చేత కాలేదు, ఎమ్మెల్యే చేత కాదని. వాళ్ళు బీజేపీ వాళ్ళు చేయలేదు కాబట్టి టీడీపీ వాళ్ళు పోయినారు, అంతే. టీడీపీలోకి పోయినారు.
అంటే గతంలో కూడా మాజీ అంటే సీనా అన్న కూడా కలిసినాము చాలా సార్లు ఈ విషయం పైన.
చేసినాం మేము. వాళ్ళు కోర్టులో ఉందంటే మేము పంచాయత్ సెక్రటరీని పట్టుకొని దాన్ని ఫైట్ చేసినాం కోర్టులో. ఏమంటే కోర్టు ఉన్నప్పుడు ఏమన్నా చేయరని చేస్తే కోర్టు ధిక్కారం అంటారు మరి. అందుకే మేము కోర్టు ద్వారా చేసినాం, ప్రయత్నం చేసినాం. పంచాయత్ సెక్రటరీని పట్టుకొని దాన్ని ఇన్వాలిడ్ చేసేకి సాధ్యమైన ప్రయత్నం చేసినాం, అది కాలేదు.
అంటే మండలంలో ఎక్కడ జరిగినంత అభివృద్ధి మా దొడ్డనగేరిలోనే జరిగింది.
300.
అది కూడా గొప్ప ఆధ్వర్యంలోనే జరిగింది. ఏ గతంలో ఏ సర్పంచ్ కూడా చేయలేదు. ఈయనే చాలా బాగా చేశాడు. ఈయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఒక ఆదర్శ గ్రామంగా తీసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. ఏ రకంగా?
ఇప్పుడు 300 గరిసేసి 30 మాటలు చెప్పుకుంటే మనం ఏం చేయలేము. 300 గరిసేసి 30 మాటలు చెప్పుకునే వాళ్ళకి మనం ఏం చెప్తాం? అభివృద్ధి అంటే ఈ కనపడాలా, చేయని అభివృద్ధి. వాళ్ళు 2 కోట్లు తెస్తారా, 3 కోట్లు తెస్తారా, తెచ్చి చేయని. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, సైడ్ వాల్ కావాలా స్కూల్కి, కాంపౌండ్ వాల్ కావాలా, ప్లాస్టింగ్లు ఉన్నాయి రూమ్లు, 12 రూమ్లు ప్లాస్టింగ్ చేయాలా, ఇంకా ఊర్లో సీసీ రోడ్లు వేయాలా. మన బీజేపీలో 4 లక్షలు రోడ్ వేసినారు గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి, సంవత్సరంన్నర నుంచి. ఇప్పుడు ఒక 20 లక్షలు ఏమో వచ్చిందని స్టార్ట్ చేసినారు అంతే. అది ఎందుకే ఊరికే అభివృద్ధి అయిపోయి అయిపోయి చేయని అభివృద్ధి ఎంత చేస్తారో చేయని. అవతల 10వ వార్డులో అసలు ఒక సీసీ రోడ్డు లేదు, సుమారుగా 7-8 రోడ్లు ఉన్నాయి, చేయని అభివృద్ధి.
చాలా రోజుల నుండి తాగునీటి సమస్య ఉంది. ఇంటింటికి తాగునీటి తెచ్చింది మేమే.
వేసినారు, కుళాయిలు వేసినారు, కుళాయిలు ఇంటింటి కుళాయి వేసినాడు. మేము ట్యాంకులు కట్టించినాము. వాళ్ళు ఒకటి చేయాలా, మేము ఒకటి చేస్తుంటాం. మామూలు అది సహజం. అభివృద్ధి ఎవరు గవర్నమెంట్ ఉంటే వాళ్ళు చేస్తుంటారు. అంత అన్ని చేసినామని మేము చెప్పరాదు, అన్ని చేసినామని వాళ్ళు చెప్పరాదు. ఇప్పుడు వాళ్ళు చెరువు నుంచి పైప్ లైన్ ఏది తెచ్చినామంటున్నారు, సంతోషం, 40 లక్షలతో చేయని తెస్తుంటారు. ఆ చెరువు కట్టిందే భాస్కర్ రెడ్డి. ఇప్పుడు గతం కదా, చేస్తుంటారు, పెద్ద మనుషులు పోతుంటారు, ఆ వల్ల అయిపోతాయి అంతే. ఇంకోటి, మొన్న నెల కిందే మీరంతా వచ్చి సంబరాలు చేస్తారు ఉల్లిగడ్డ నష్టపోయిన వాళ్ళకి రైతులు. కానీ అది ప్రకటించిందేమో సంబరాలు చేస్తారు, ఇంతవరకు రూపాయి పడలేదు. ఇప్పుడు నానే ఎకరన్నర వేసిన 1.5 లక్ష నష్టము, ఇంతవరకు ఒక రూపాయి వేసింది లేదు. అంటే
కనీసం మీ అంటే మీ పొలాలు, పంట పొలాల దగ్గర వచ్చి అధికారులు ఏమైనా సర్వే చేసి
అంటే క్రాప్ బుకింగ్ చేసినారు, వాళ్ళు రిలీజ్ చేస్తే కదా డబ్బులు పడేది.
అమౌంట్ అయితే రాలేదు.
అమౌంట్ ఇంతవరకు రూపాయి లేదు. ఊరికే ప్రకటనలుగా సంబరాలు చేస్తారు. ఇంకా డబ్బులు పన్నాకన్నా సంబరాలు చేస్తే దానికి ఒక అర్థం ఉంటుంది. అసలు ప్రచారం ఎక్కువ పని తక్కువ అన్నట్లు ఉంది వాళ్ళ పని. మరి దానికి స్టేట్ నాయకులు, తాలూకు నాయకులు అందరూ వచ్చి పాలాభిషేకం చేసి చంద్రబాబు వాళ్ళే నష్టపోయామని ఏడుస్తుంటే రైతులు ఆడొచ్చి సంబరాలు చేస్తారు. అది ఎంతవరకు సమంజసమో ఏమో ప్రజలు అర్థం చేసుకోవాలా. ఇప్పుడు డబ్బులు ఇచ్చినప్పుడు చేసుకునే, డబ్బులు ఇచ్చి ఎకరాకి 20,000 చెప్పినారు హెక్టార్, అది ఏమిటి కాదు, అయినా ఎంతో కొంతలే ఇచ్చినాక సంబరాలు చేసుకుంటే దానికి ఒక అర్థం ఉంటుంది. అసలు ప్రకటన వచ్చిందేమో సంబరాలు చేస్తాడు. ఇంకో మిత్రుడైతే ఒకటేసారి ఆడ తోటపూరి మామిడిది, పొగాకుది ఏమేమో చెప్తాడు. 2017 ఉల్లిగడ్డలదే రాలేదని ఇంతవరకు సిపిఎం మన స్టేట్ నాయకుడు కర్నూలు మార్కెట్లో చెప్పినాడు, 2017 ఉల్లిగడ్డల సబ్సిడీ ఇంతవరకు రాలేదని. ఇది ఇస్తారని గ్యారంటీ ఏమి?
2024లో 53 మండలాలు కరువు మండలాలు అయినాయి. ఇంతవరకు ఒక రూపాయి ఇచ్చింది లేదు. అది పెద్దకడబూరు మండలం ఉంది, మా పొలాలు ఉన్నాయి పెద్దకడబూరు మండలంలో, మరి ఇంతవరకు రూపాయి ఇచ్చింది లేదు. ఎక్కడ ఇది? ఊకే చెప్పేకాటిగా కానీ చేసేది అంత చేతుల్లో ఉండదు అనమాట. ఇప్పుడు 2017 లేదంటే మీరు అర్థం చేసుకోవాలా. ఇచ్చినాక సంబరాలు చేసుకుంది సంతోషం, మనమేం కాదనము. రైతుకి 20,000 వచ్చినా లబ్ధి పొందుతాడు ఎంతో కొంత. అసలు ఈ లేదు ఈ లేదు వచ్చి ఊకే పాలాభిషేకం చేసిరి, ఏమేమో చేసిరి, వాళ్ళ ఇష్టం అది అన్నట్లు చేస్తున్నారు అనమాట. ఇంకొకటి కొడివెండ్లు అంటారు, కట్లు అంటారు, ఎవరు ఎవరికి భయపడతారు ఈ కాలంలో?
అంటే ఒక కార్యకర్తకి ఇబ్బందులు వచ్చినా కష్టం వచ్చినా కార్యకర్తని కొంతమంది అవతల వాళ్ళు ముందు పంపిస్తారు. కార్యకర్తని మేము పంపము, కార్యకర్త ముందు మేము ఉంటాము, కార్యకర్త మా
అవు అలా న్యాయము అన్యాయం ఉంటుంది కదా. అన్యాయం ఉంటే కూడా కొడవలు పట్టుకొని వచ్చేదేనా? న్యాయము అన్యాయం అని చూడాలి కదా. ఇప్పుడు 6 ఎకరాలు అది నేను ఇంతకు ముందు చెప్పే ఒక ప్రెస్ మీట్ లో 6 ఎకరాలు నాది బీడు పెట్టించినారు వైసీపీ వాళ్ళని. దొడనిగేరలో 6 ఎకరాలు భూమే లేదు, నవలకల్లో 5 ఎకరాలు పరంపోగు, అది ఎకరా పట్టా ఉంది, ఎకరా రిజిస్ట్రేషన్, 5 ఎకరాలు పరంపోగు. అది 19లో మా గవర్నమెంట్ వచ్చినప్పుడు ఆడ పక్కన మా వాళ్ళు కానీ 3 ఎకరాలు ఉన్నారు వైసీపీ వాళ్ళు, ఆడ వేరే వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. 24లో వీళ్ళు గవర్నమెంట్ వచ్చింది, వీళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. పరంపోగు గురించి మనం ఏం మాట్లాడతాము? ఇప్పుడు చూడని వాళ్ళు మండలంలో ఏమనుకుంటారు, దొడ్డనగేరలోనే వీళ్ళు బీడు పెట్టించారా, కబ్జా చేశారా వైఎస్ఆర్ వాళ్ళు, వైఎస్ఆర్ వాళ్ళు అంత దుర్మార్గులు ఉండారు ఊర్లో దొడ్డనగేరలోనే కిందకు వస్తుంది ఇదంతా. కాబట్టి మండల ప్రజలు కూడా గమనించాలా విషయం ఏమి, సబ్జెక్ట్ ఏమి ఏమి. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది ఊరు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, మా పని మనం చేసుకుంటాం, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అభివృద్ధి అంటావా వాళ్ళు ఎంత చేస్తారో చేయని, మేమేం అడ్డుపడము అభివృద్ధికి. అంతేగాని ఈడ 6 ఎకరాలు బీడు పెట్టి ఇచ్చారా అవి ఇవి అంటే అది విషయం చెప్పాలి క్లియర్ గా. నెమ్మిలికల్లో భూమి అది ఎకరా రిజిస్టర్ ఉంది వాళ్ళకి, 5 ఎకరాలు పరంపోవు, అవతల వాళ్ళకి 3 ఎకరాలు రిజిస్టర్ ఉంది, వాళ్ళు పక్కలనే మాదని వాళ్ళు అంటున్నారు. వాళ్ళు 19 నుంచి 24 వాళ్ళు ఆక్యుపై చేస్తున్నారు. ఇప్పుడు 24 నుంచి ఇప్పుడు వీళ్ళు ఉండరు ఫీల్డ్లో. అది మనం ఏం చేస్తాం దానికి పరంపోగు విషయంకి? ఇప్పుడు ఇట్లా వల్ల చిన్న చిన్న వల్ల పార్టీకి రుద్దేది అన్ని వైఎస్ఆర్ వాళ్ళు, వైఎస్ఆర్ వాళ్ళు, వైఎస్ఆర్ వాళ్ళు. వైఎస్ఆర్ వాళ్ళు ఏం చేస్తారు? వైఎస్ఆర్ వాళ్ళ పని వైఎస్ఆర్ వాళ్ళు చేసుకుంటున్నారు అంతే. ఎవరేమి ఎవరిదేం రూపాయి తినేది లేదు, ఒక సెంట్ కబ్జా చేసింది లేదు ఎవరు వైఎస్ఆర్ వాళ్ళు. మా పని ఏం మనం చేసుకుంటున్నాం.
నిన్నటి రోజున ఆయన మీడియా ముందు చెప్పినంత అవాస్తవం అంటారా? గ్రామంలో ఎక్కడ కూడా ఒక గుంత లేకుండా మట్టి తోయడం కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీ వ్యవస్థలు కానీ.
మట్టి గ్రావెల్ తోలిస్తున్నారు, అంటే గ్రావెల్ తోలుతున్నారు, అది ఏం పెద్ద పని కాదు. అది ఇప్పుడు శాశ్వత పని చేయాలి చేస్తే. గ్రావెల్ ఏం పెద్ద సమస్య అది, మన కొండల్లో దొరుకుతుంది, వేస్తారు వస్తారు, టాటర్ పిల్లలు పోతారు వేస్తారు, అది సమస్య కాదు. ఇప్పుడు వాళ్ళు ఏమో పోగడాలని పోగొడితే మనం ఏం చేయలేం దానికి, అది వాళ్ళ ఇష్టం, అది వ్యక్తిగతం, అది పొగిడే వాళ్ళు వ్యక్తిగతం, అది వాళ్ళు పోయిన వాళ్ళు ఎంత పోగినా వాళ్ళు వ్యక్తిగతం, అది మాకు సంబంధం లేదు. మనం ఏమంటామంటే అభివృద్ధి పరంగా మేము చేసినాటి చేసినాం, అంత చేసినామని చెప్పం, చేసినాటి చేసినాం, మీరు ఎంత చేస్తారో చేయండి, మీ గవర్నమెంట్ ఉంది, ఇంకా 3 సంవత్సరాలు ఉంది, ఏం చేస్తారో చేయండి. అది
మీ పేరు?
ముఖ్యంగా వాళ్ళు వచ్చేసి మీ పార్టీకి సంబంధం లేదని, వాళ్ళు ఎప్పుడో మా పార్టీ నుంచి బీజేపీ పోయారు, బీజేపీ నుంచి టీడీపీ పోయారు అనేది మీరు అంటున్నారు. కానీ వాళ్ళు డైరెక్ట్ గా నిన్న వార్తల ప్రకారం వైసీపీ నుంచి టీడీపీ
ఇప్పుడు ఫోటో ఇచ్చినాను.
ఏది వాస్తవం?
ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే పార్థసారథితో దిగిన ఫోటో ఇచ్చినాను. ఇంకా దీనికి కొద్ది ఎవిడెన్స్ ఏం కావాలి మీకు? గవర్నమెంట్లో వాస్తవం చెప్తున్నాను, నేను కూడా వైసీపీ కార్యకర్తగా. గవర్నమెంట్లో, మా గవర్నమెంట్లో 19 నుంచి 24 వరకు 2 సంవత్సరాలు కరోనా పాలించింది, 3 సంవత్సరాలు వాలంటీర్లు పాలించినారు. కార్యకర్తలు, నాయకులు ఎవరు పాలించలేదు. 2029లో దేవుని దయతోన, ప్రజల ఆశీస్సులతోన గవర్నమెంట్ వస్తే అసలైన జగన్ కార్యకర్త ఏమనేది అప్పుడు చూపిస్తాం. నా పేరు శివశంకర్, మాజీ ఎంపీటీసీ, దొడ్డనగేరి.
కొళాయిలు ఇంటింటికి వేసిన వాళ్ళు మామే. టీ కానీ తాగింటే మాకు పంపుతాము. మీరైనా 3-3 వేలు వసూలు చేశారు కదా, చేసినామనండి పొద్దు నాన్ బాధ్యతలు దానికి. మా మేమన్నా 1 రూపాయి వసూలు చేశామంటే కూడా దానికి జవాబుదారు నాది.
అంటే గ్రామంలో ఇంటికి
గ్రామంలో వైఎస్ఆర్ రెడ్డి చెప్పినప్పుడు చేయించిన వాళ్ళు మామే, సుల్లాగాని చెప్పాలి.
ప్రస్తుతానికి డబ్బులు వసూలు చేశారు.
దానికి వాళ్ళు వసూలు చేసుకుంటారు 3-3 వేలు ఇంటింటికి.
ఇంటికి.
అవు.
దేనికోసం వసూలు చేశారు?
కొళాయిలు వేసి వేస్తాము, మా ఇంటికి వేస్తామని కాసి ఇచ్చిన పెద్ద మనిషి ఆడే ఉన్నాడు చూడు, 3000.
డిపాజిట్ల రసీదు ఇచ్చినారా లేకపోతే
రసీదే ఊకుకునే ఊకుకుని ఇచ్చే వాళ్ళ ఇంటికి వేసి మా వేసిన కొళాయిలకే వసూలు చేసుకో తినారా, రసీదు ఇస్తామని కాసి ఇతని
తర్వాత ఇస్తామని తీసుకున్నారు. చేసినారా? సచివాలయం అధికారులు చేసినారా?
ఏ మా ఊరోళ్ళే, ఇంకెవరు వాళ్ళే తెలుగుదేశం లీడర్లు, తెలుగుదేశం లీడర్లు.
సెక్రటరీ
ఇచ్చిన ఇతను ఇచ్చాడు, అతను ఇచ్చాడు, అందరు ఇచ్చారా సుల్లాకి అని చెప్పాలి.
ఏమనంటే రిసిప్ట్లు ఇస్తారు తర్వాత మీకు అని చెప్పి.
మరి మా మీ కమాండ్లు కానీ కరెంట్ కమాండ్లు తెప్పించింది రెడ్డే. అన్ని కమాండ్లు ఒక కమాండ్ నిలబడి ఫోటోలు దిగి వేయించారు ఫోటో కమాండ్లు కానీ.
చెప్పినా సాయి ప్రసాద్ రెడ్డి ఏం చేయలేదు.
ఏ కమాండ్లు తెప్పించింది అతనే. ఆడ దొడ్ల కాటికి 2 కిలోమీటర్లు కొళాయిలు వేసిన వాడు మామే. రెడ్డి ఇచ్చిన దానికే చేసాం. మరి మామ నాతోనేం నా పిండాలు తెచ్చేసాను. రెడ్డి చెప్పిన దానికే మేము వేసామే.
పార్టీ పని చేయలేదు మా ఊర్లో కూడా ఏం పని చేయలేదు.
ఊగిన అనరాదం. రెడ్డి చెప్పిన దానికే కొళాయిలు వేయించామే, కమాండ్లు వేసామే. వాళ్ళతో ఒక టీ తాగామంటే కూడా ఒప్పి మనం చాలా సొంత ఖర్చులతోనే వేసాం మనం. మరి చెప్తారా వాళ్ళు?
వాళ్ళు అదే చెప్పి
పలగాక మాటలు చెప్పాక మాకు రావు, ఉద్దరు మాటలు.
క్రియేషన్ అంత అబద్ధం.
పురి చేసిన ఘనత అంటే నానే, కొళాయిలు రెడ్డి చెప్పిన దానికి.
3 3 వేలు తీసుకున్నారు వాళ్ళు.
మరి సుళ్ళాకని చెప్పాలి. మీరే ఇంటింటికి 3-3 వేలు బీద పడితే తీసుకున్నారు కానీ మా 1 రూపాయి టీ తాగామనే మాటకు మనం ఇట్లా అంగి పట్టుకోమని గమ్ముంటే కమాండ్లు కానీ 500 కమాండ్లు తెచ్చిన పులులు మామే.
అట్లా
రెడ్డి చెప్పిన దానికి తెప్పించి దానికి ఖర్చు చేసుకునే మామే గవర్నమెంట్ ఉన్నప్పుడు. చూడకండి చెప్పాలి. అన్నీ మరి దొడ్డేళ్ళ వరకు 2 కిలోమీటర్లు కొళాయిలు వేసిన వాళ్ళు మామే. మోటార్ వేయించి కాసి రెడ్డి చెప్పిన దానికే. రెడ్డి లేకుంటే అగ్నే వేస్తాం మమ్మల్ని నువ్వునే అతను చెప్పి కొళాయిలు వేయించా, సంపు కట్టేసి మరి అన్ని అభివృద్ధి కాదా? వల్ల సీసీ రోడ్లు వేసి అన్ని అభివృద్ధి కాదా? అదో ఆడ మా మేషన్ కుంతలో పేరు గొరుసు వేసి కాసి గొలుసు తొలిచ్చాము గొలుసు తొలిచ్చామంటే ఎట్లా చెప్తామయ్యా? మా మేసినేమా మా పడుకున్నాం. అప్పుడు నేను చేసింది రెడ్డే. ప్రతి ఒక్కటి రెడ్డి చేసి లేడు అనేది రామాని ఇట్లా ఎవరైనా కానీ పేదవాళ్ళు కానీ అడగ మనం ఊనే వారిక అవకాశవాదాలు తినీకే కొడుక్కొని తింటారు కానీ ముద్దు బువ్వ అట్లా పులి తినరాదు. కష్టం చేసి భూ తినాలి మనం ఎవరైనా కానీ, అంతే. మరి ఏం పని ఉండదు చూడక నాను నువ్వు అనుకంటే ఊర్లోనే పల్లెటూరులోనే.
ఏ పేరు నీ పేరు?
ఊరుకుందాపా కేడీసీ చైర్మన్ దొడ్డనికేరి.